మా కదకనాడు కోడికి ఇదే చివరి రోజు అవుతుందని అస్సలు ఊహించలేదు. ఎప్పట్లాగే వదిలేటప్పుడు మేత వేసేసి బయటికైతే విడిచిపెట్టేశాము. మధ్యాహ్నం వరకు కూడా చాలా చక్కగా బాగా తిరిగింది తోట మొత్తమును. ఈరోజు ఆదివారం కదా, ఫుడ్ కూడా మార్చామన్నమాట. అంటే ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక స్పెషల్ అయితే పెడుతూ ఉంటాము కోళ్ళకి. అలాగే మొన్న చెదపురుగులు అయితే తయారు చేసాము. అంటే ఆదివారం కోసమే స్పెషల్గా తయారు చేసామన్నమాట మూడు రోజుల ముందు. ఈ రోజుకైతే రెడీ అయిపోయి మధ్యాహ్నం వాటి ఆహారంగా చెదపురుగులను కూడా వేసాము ఈ కదకనాడు కోళ్ళకి. మిగతా అన్ని కోళ్ళకి కూడా ఈరోజు ఎక్కువకే పడ్డాయి చెదపురుగులు అనేవి. ఎప్పుడు తిన్నట్టే బాగానే తినింది. ఆ ఫుడ్ కొన్ని అయితే కోళ్ళు సగం సగం తినేసి వదిలేసి వెళ్ళిపోతాయి అన్నమాట తిరగడానికి. కానీ ఇక్కడ పెరిగిన కోళ్ళు మాత్రం వేసిన ఫుడ్ మొత్తం తినేసి మొత్తం తరిగినంత వరకు కూడా తోట లోపలికి అనేవి వెళ్ళవన్నమాట ఎప్పుడును. ఎప్పుడులాగే ఈరోజు కూడా ఫుల్గా తినేసాయి, మొత్తం గాగల నిండా నిండిపోయింది అనమాట. అంత ఫుల్గా తిన్నాయి ఫుడ్ అనేది. తినేసిన ఒక హాఫ్ అరగంట అవుతుంది, అరగంట అయిందో లేదో ఇంకా సౌండ్ అయితే మొత్తం కోళ్ళు అరిచిన సౌండ్ అయితే వచ్చేసింది. ఏంటి అనేసి చూసేసరికి మొత్తం బ్యాచ్, కుక్కల బ్యాచ్ అనేది వచ్చి అయితే కోళ్ళ మీద పడ్డాయి. ఏ కోడి దొరుకుతుందా అనేసి అన్నట్టు అవి పరిగెత్తుతూ ఉన్నాయి. మేము కూడా చూసి పరిగెత్తాం కానీ దీన్ని అయితే కాపాడలేకపోయాము. ప్రతి కోడి వచ్చేసింది ఇంటి దగ్గరికి వచ్చేసి అవి జాగ్రత్తగా ఉన్నాయి. ఇది మాత్రం దొరికిపోయింది అనమాట. ఎప్పుడు ఇది చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గరే ఉంది కదా ఈ పుంజు, ఎప్పుడు కూడా కుక్కలకు కానీ దేనికి కానీ దొరకకుండా జాగ్రత్తగా బాగా పెరిగింది. ఈరోజు మాత్రం దీనికి కలిసి రానట్టుంది. తిన్న వెంటనే కుక్క కాటుకైతే బలైపోయింది. మరి ఆ కుక్క ఎక్కడ పట్టిందో ఏం చేసిందో ఏమో తెలియడం లేదు కానీ స్పాట్లో చనిపోయిందనమాట. కుక్క పట్టిన వెంటనే మేము వెనక్కి అయితే పరిగెట్టాము కర్రలు పట్టుకొని. మొత్తం దాని కుక్క చుట్టూ వైపులా నుంచి మొత్తం జనాలను అందరం పరిగెట్టాము. పరిగెత్తేసరికి దాన్ని కోడిని అయితే విడిచిపెట్టేసింది. విడిచిపెట్టిన ఏం లాభము, అదైతే చనిపోయింది అప్పటికేని. కానీ ఒంటి మీద ఒక్క గాయం అంటే ఒక్క గాయం కూడా లేదు, ఒక్క బ్లడ్ ఒక రక్త బొట్టు కూడా అస్సలు అంటే అస్సలు లేదు. చూస్తుండ్రు కదా, ఎంతో ఫ్రెష్గా ఉంది కోడి. మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది, పెద్ద పుంజు కదా, ఇది ఇలా అవుతుందనేసి అయితే అనుకోలేదు. ఇది మా కోళ్ళలో మా పుంజుల్లో కల్లా ఇది పెద్ద సీనియర్ పుంజు అనమాట. ఎప్పటి నుంచో ఉంది ఇంట్లో. ఈ ఇన్ని రోజులకి ఇది ఇలా అవుతుందనేసి అయితే ఊహించలేదు. దీన్ని ఎందుకు ఉంచామంటే చాలా పెద్ద పుంజు కదా, గుడ్లు పెట్టేటప్పుడు బాగా మంచి పెద్ద గుడ్లు వస్తాయి, పిల్లలు కూడా మంచి పెద్ద పిల్లలు వస్తాయి అని చెప్పేసి ఇదైతే ఉంచాము. చిన్న పెట్ట పుంజులు పెట్టలు అన్నీ అమ్మేసి ఇదైతే ఉంచాము. కానీ దీనికి ఇలా అవుతుంది అనేసి అయితే అస్సలు ఊహించలేదు. ఈ కుక్కల బారి నుంచి కోళ్ళనైతే కాపాడలేకపోతున్నాము. ఈ పుంజు తాలూకా పెట్టలు పుంజులు అయితే ఉన్నాయి.